Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. సామర్థ్యం గల దేవుని హస్తాలు. ఈనాటి ధ్యానాంశం సామర్థ్యం గల దేవుని హస్తాలు. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మనమందరమును ముసుగులేని ముఖంతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నేను ఈరోజు ఇంటర్నెట్లో చెప్పబడిన సూచనలను జాగ్రత్తగా పాటిస్తూ ఒక సీతాకోక చిలుకను వలతో పట్టుకొన్నాను. అయితే ఆ సూచనలు చివరికి వచ్చేసరికి నేను కాస్త ఆగి ఆలోచనలో పడ్డాను. దానిలో సూచించిన సూచనలు ఏమంత సరైనవిగా అనిపించలేదు. తర్వాత ఆ సూచనల చివరి లైన్ చదివినప్పుడు దానిలో ఒకసారి వలను వేసిన తర్వాత ఇక చేస్తున్న పనిని ఆపివేయాలని చెప్పబడింది. నేను ఆ విధంగా చేసి ఒక అందమైన సీతాకోక చిలుకను పట్టుకోగలిగాను. మన క్రైస్తవ విశ్వాస నడకలో కూడా ఆ విధంగానే ఉంటుంది. కొన్నిసార్లు జీవితం మనమాశించినట్లుగా ఉండదు. అది మనం కాదనలేని వాస్తవం. దేవుడిచ్చిన ఆదేశాలకు, మనం చేయాలనుకున్న మార్పు చేర్పులకు దేవుడు యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా జవాబు చెబుతున్నాడు. అయ్యో, మీరెంత మూర్ఖులు! కుమ్మరికిని మంటికిని భేదము లేదని ఎంచదగునా? చేయబడిన వస్తువు దాని చేసిన వారిని గూర్చి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా? రూపింపబడిన వస్తువు రూపించిన వాని గూర్చి ఇతనికి బుద్ధి లేదనవచ్చునా? ప్రభు హస్తాలు సామర్థ్యం గలవి.
మన హృదయాలను సంతోషపరిచే రూపాంతరమును ఆయన మనలో కలిగిస్తాడని మనమాయన శక్తి యందు నమ్మిక ఉంచవచ్చు. అన్నిటికీ మించి బైబిల్లో దేవుడు మనకిచ్చిన ఆదేశాలన్నీ స్వయంగా ఆయన ఇచ్చినవే. ఆయన గొప్ప నైపుణ్యము మరియు సామర్థ్యం గలవాడు. నేటి ధ్యానం. నాకేదైనా సందేహం కలిగినప్పుడు నేను నా సృష్టికర్త అయిన దేవుని సామర్థ్యం గల హస్తాలయందు నమ్మిక ఉంచుతాను. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీవేర్పరిచిన మార్గమును బట్టి నీకు కృతజ్ఞతలు. సామర్థ్యం గల మీ హస్తాలయందు మేము నమ్మిక ఉంచుచున్నాము. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని ఆదేశాలను పాటించే నిబద్ధత కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కేరల్ వెస్టర్లండ్, ఉసిమా, ఫిన్లాండ్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.